ఆటలు విద్యార్థుల మానసిక వికాసానికి దోహదపడతాయని రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి అన్నారు. హైదరాబాద్ యూసుఫ్గూడలో శ్రీ చైతన్య విద్యాసంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న doctor B S Rao memorial state level sports మీట్ను ప్రారంభించారు. ఈ స్పోర్ట్స్ మీట్లో వాలీబాల్, త్రోబాల్, బ్యాడ్మింటన్, వంద మీటర్ల పరుగు పందెం, షాట్పుట్ మొదలగు పోటీల్లో విద్యార్థులు అలరించారు. అంతర్జాతీయ వాలీబాల్ క్రీడాకారిణి, రైల్వే మహిళల వాలీబాల్ జట్టు కోచ్ షాజియా పోటీదారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. వచ్చే సంవత్సరం నుంచి దేశస్థాయిలో ఈ పోటీలు నిర్వహిస్తామని శ్రీ చైతన్య విద్యాసంస్థల డైరెక్టర్ సీమా అన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే హెల్దీ తెలంగాణలో భాగస్వాములు కావాలనుకున్నారో, ప్రతి విద్యార్థుల స్థాయి నుంచి కూడా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలన్న ఆలోచనతో ఏదైతే తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ముందు పోతుందో, అదేవిధంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు వాళ్ళు కూడా స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ ఈవెంట్స్ ని ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఇదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని స్కూల్స్, కాలేజెస్ కూడా స్పోర్ట్స్ మీట్స్ ఏర్పాటు చేయాలి. పెద్ద ఎత్తున స్పోర్ట్స్ కి టైం కేటాయించాల్సిందిగా రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్స్ అండ్ కాలేజ్ యాజమాన్యాలను కూడా కోరుతా ఉన్నాం.
అంటే స్కూల్స్లో స్పోర్ట్స్కి ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు, it's really great. ఇంతమంది స్టూడెంట్స్ని పార్టిసిపేట్ చేయించుకోవడం, తర్వాత వాళ్ళ నుంచి హండ్రెడ్ అండ్ టెన్ స్టూడెంట్స్ని ఈచ్ బ్రాంచ్ నుంచి సెలెక్ట్ చేసి ఇక్కడ వరకు తీసుకురావడం శ్రీ చైతన్య వాళ్ళు చేస్తున్నారంటే it's really great.
తెలంగాణలోనే కాకుండా ట్వంటీ స్టేట్స్లోనూ ఆ స్టేట్ ఛాంపియన్షిప్స్ జరుగుతున్నాయి. సిక్స్ లాక్ స్టూడెంట్స్లో నుంచి మాక్సిమం స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసేలాగా చూసాం. సో సో ఇవాళ తెలంగాణ స్టేట్ ఛాంపియన్షిప్లో sixty four thousand students branch లెవెల్లో పార్టిసిపేట్ చేస్తే, ఎయిటీ బ్రాంచెస్ నుంచి, జోన్ లెవెల్లో పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ నుంచి ఒక ఎయిట్ హండ్రెడ్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి ఇవాళ స్టేట్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేస్తున్నారండి. సో ఫస్ట్ టైం ఇండియన్ హిస్టరీలో స్కూల్ లెవెల్లో ఈ స్కేల్లో జరుగుతుందని చెప్పొచ్చు కాన్ఫిడెంట్గా. నెక్స్ట్ ఇయర్ గ్యారంటీడ్గా national level Sri Chaitanya Doctor B S Rao Memorial Sports Championships డెఫినెట్గా జరుగుతాయి.